సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అరవై మూడవ డివిజన్ రాజీవ్ నగర్ నందు గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకొని వృద్ధాశ్రమంలో వృద్ధులను పరామర్శించి వారి సమస్యలు అడిగి తెలుసుకుని కాలువలో మురుగుని తక్షణమే శుభ్రం చేయాలి అని అంగన్వాడీ ప్రీ స్కూల్ పర్యవేక్షించి సంబంధిత అధికారులను తక్షణమే మరమ్మతులు చేయాలని అరవై మూడవ డివిజన్ తెలుగు తల్లి పార్కు అభివృద్ధి చేయాలని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో లబ్బా వైకుంఠం, లబ్బా దుర్గా, బత్తులకొండ, మోత్కూరి కాసిం, కోలా శ్రీను, పెద్ది, పైడి తులసి, పైడి శ్రీను తదితర డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా నిత్యం ప్రజల్లో ఉండి డివిజన్లు పర్యటించి ఆ డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేసేవాళ్ళం. కాబట్టి ప్రజలకి ఎమ్మెల్యేకి సత్సంబంధాలు ఉండే, ప్రజల ఇబ్బందులు అనేది ఎమ్మెల్యేకి తెలిసాయి. గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు ఎమ్మెల్యే తిరిగినటువంటి పాపాన పోలా, ఎక్కడా కూడా ప్రజల్లోకి వచ్చినటువంటి పాపాన పోలా. దానికి పర్యవసనం ఏంటో, ప్రజల ఆగ్రహం ఏంటో మొన్న ఎన్నికల్లో చూశారు. ఇప్పుడు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత మళ్ళా ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల్లోకి వెళ్ళి ఎప్పుడు నిత్యం ప్రజల్లో, ఆ రోజు అపోజిషన్ పార్టీగా ప్రజల్లో ఉన్నాం, ఈరోజు ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నా కూడా ప్రజల్లోకి వచ్చాం. ఏదో ఒక డివిజన్ ప్రతిరోజు పర్యటించి